గౌరవిస్తారో నాకు తెలుసు, నేను కూడా అంతే గౌరవించేవాడిని. ఇవాళ అదృష్టవశాత్తు మీతో ఇవాళ ఈ వేదిక పంచుకున్నందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను, చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇవాళ ఈ కార్యక్రమానికి ఇంతకుముందు చిన్నార గారు చిన్నార గారు చెప్పినట్టు నా పేరు కూడా లేదు, అయినా కానీ నా మిత్రుడైన ఈశ్వరెడ్డి గారు ఆంధ్రభూమి, అలాగే ఆరాధన కృష్ణయ్య గారు ఆహ్వానంతో ఈ ఆరాధన చూపెడుతున్న ఆదరణ, ఈ అభిమానాన్ని, కళాకారులకు చూపెడుతున్న అభిమానాన్ని, వాళ్ళు కళాకారులను ఆదరిస్తున్న తీరును బట్టి తీరును చూసి నేను ఇక్కడికి రావడం జరిగింది. మీరు ప్రోత్సహిస్తున్నందుకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే వేదికను అలంకరించిన కళాకారులందరికీ నా అభినందనలు. అలాగే ఇవాళ మెడల్స్ తీసుకున్న వారందరికీ కూడా నా శుభాభినందనలు. సీరియల్స్ సీరియల్స్ గురించి చెప్పుకుంటూ పోతే నేను ఇంటికి వెళ్ళగానే TV అయితే ఎప్పుడు ఆనే ఉంటుంది. పిల్లలు ఉంటారు, పిల్లలు పిల్లలేమో కార్టూన్ నెట్వర్క్ చూస్తారు, ఇక మా అమ్మనేమో సీరియల్స్. అంటే మా అమ్మ ఉంటే ఆ సీరియల్స్ చూస్తుంటుంది, మా పిల్లలు కార్టూన్ నెట్వర్క్ చూస్తుంటారు, నా వైఫ్ కూడా సీరియల్స్ కానీ ఏదైనా సినిమాలు చూస్తుంటారు. కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, ఈ కార్టూన్ నెట్వర్క్ అయినా నా పిల్లలకు కొద్దిగా సంజాయించి వాళ్ళకు వద్దురా అంటే మాత్రం వాళ్ళు కార్టూన్ నెట్వర్క్ని ఆపగలుగుతాను. వద్దు అని చెప్పి వాళ్ళకి నచ్చ చెప్పి నేను కార్టూన్ నెట్వర్క్ని ఆపగలుగుతాను. నేను ఎందుకంటే నేను పోగానే TV న్యూస్ చూడాలి కదా, ఏం జరుగుతుంది. మరి రాజకీయ నాయకులకి ఏముంటుంది, న్యూస్తోనే పని. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఈ దేశంలో ఏం జరుగుతుంది, ఈ ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేది. కానీ ఈ సీరియల్ చూస్తుంటే మాత్రం వాళ్ళు చాలా సీరియస్, సీరియల్ ఆపేస్తే మాత్రం చాలా సీరియస్ అయిపోతారు. అంటే అంత సీరియస్గా సీరియల్ని చూస్తారు. ఏదైనా కార్యక్రమానికి వెళ్దామనగా నాగా ఈ సీరియల్ అయిపోయిన తర్వాత పోదామని అంటారు. అంటే అంత ఇంపాక్ట్ ఉంది సీరియల్. సినిమా ఆపచ్చు, ఎందుకంటే సినిమా మళ్ళీ చూడొచ్చు, కానీ సీరియల్ మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ ఎపిసోడ్ అయిపోతే మళ్ళీ ఎపిసోడ్ ఏమైందో, నెక్స్ట్ ఎపిసోడ్లో ఏముంటుంది, పాత ఎపిసోడ్లో మళ్ళీ అడిగి తెలుసుకోవాలి కదా, ఎవరైనా అడిగైనా తెలుసుకోవచ్చు. కానీ అది కాదు, ఆ సీరియల్కి ప్రతి ఎపిసోడ్ చూస్తేనే వాళ్ళకి నిజంగా కూడా సీరియల్ చూసినట్టు అనిపిస్తుంది. నిజంగా కూడా అసలు వాళ్ళు ఒక మొత్తం ఫాలో అవుతేనే వాళ్ళు సంతోషపడతారు. కానీ సీరియల్ని ఆపేస్తే మాత్రం వాళ్ళు వాళ్ళకు వచ్చినంత కోపం మీకు ఎవరికి రాదు. కానీ సీరియల్స్ గురించి చెప్పాలంటే సినిమా కన్నా ఎక్కువ ఇంపాక్ట్ సీరియల్స్లో ఉన్నది. కొన్ని నెగటివ్ నెగటివ్ ఇంపాక్ట్ కూడా ఉందని నేను దాని గురించి చెప్పదలుచుకునేవాళ్ళు. Serial is making an impact on the individual individuals life. ఒక మంచి సీరియల్ ఇవ్వండి, సమాజానికి ఉపయోగపడే విధంగా. కొన్ని నేను సీరియల్స్ చూసినా నేను ఫాలో కాలేదు, కానీ నేను కొన్ని ఎపిసోడ్స్ ఏదో కొన్ని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చూస్తుంటే మాత్రం ఈ అత్తాగూడలను చూసిన. అది ఏం సీరియల్ నాకు గుర్తులేదు, కానీ అత్తాకోడళ్ళ సీరియల్ మాత్రం అత్తాకోడలు ఇంట్లో చూస్తారు.